హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చెర్రీ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే చెర్రీ వాళ్ళ చెల్లి ఇలా కామెడీ చేస్తూ ఉంటుంది. నువ్వు ఏం బాధపడకురా అన్న, నాన్న వెళ్ళారు అంటే, నాన్న వెళ్ళి చూశారు అంటే భూమి ఓకే అనకపోతే నువ్వు రేపు తాగి వచ్చి ఊగుతూ వస్తే నాన్న నిన్ను అర్థం చేసుకుంటాడు, భూమికి నీ తరఫున సారీ చెప్తాడు అని అంటూ కామెడీ చేస్తూ ఉంటే, ఏంటి నీకు ఎగతాళిగా ఉందా అంటే, లేదురా నేను ఈ టెన్షన్ నుంచి జస్ట్ రిలీఫ్ చేయడానికి కామెడీ చేస్తున్నా అంటే, నువ్వు ఆపేసే, ఇప్పటికే నేను ఇంత కంగారుగా ఉంటే నువ్వు మాత్రం ఎగతాళి చేస్తూ కామెడీ చేస్తావా నన్ను అని చెర్రీ సీరియస్ అవుతూ ఉంటాడు. అసలే నేను భూమి ఏం సమాధానం చెప్తుందా అని టెన్షన్లో ఉంటే నువ్వు ఇలా చేస్తావేంటే అని సీరియస్ అవుతాడు. అప్పుడు కృష్ణప్రసాద్ లోపలికి వెళ్తాడు కదా, భూమిని చూస్తే భూమి బాల్కనీలో నుంచుని కాఫీ తాగుతూ ఉంటుంది కదా. ఇక అప్పుడే అక్కడికి వెళ్ళిన కృష్ణప్రసాద్ ఇలా అంటాడు, అమ్మ భూమి అని అంటే దగ్గరికి వెళ్ళి కాఫీ తాగుతున్నావా అమ్మ అంటే, అవును మావయ్య అని అంటూ ఆ కాఫీ కప్పుని అక్కడ పెట్టేస్తుంది. కరెక్ట్గా చెర్రీ కనిపించకుండా తను మాత్రమే ఫోటో తన ఫోటో ఉన్న వైపే ఇలా కాఫీ కప్పు పక్కన పెట్టేస్తుంది. ఇక అప్పుడు ఇలా అంటాడు, ఎలా ఉందమ్మా ఇప్పుడు అని అంటే, బాగానే ఉంది మావయ్య అని అంటూ అడగగానే అవునా అని అంటూ మాట్లాడితే భూమి చెప్తుంది, రాత్రి మీ అబ్బాయి వచ్చాడు మావయ్య అని అంటే, మా అబ్బాయా, ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటూ కృష్ణప్రసాద్ అంటే, అవును మావయ్య మీ అబ్బాయి గగన్ ఇక్కడికి వచ్చాడు అని అంటే, గగన్ ఇక్కడికి వచ్చాడా నిజంగానా అని అంటాడు కృష్ణప్రసాద్. అవును నిజంగానే వచ్చాడు మావయ్య అంటే, నువ్వు చెప్తుంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదమ్మా, నిజం చెప్తున్నావా అని అంటే, అవును మావయ్య నిజమే చెప్తున్నాను, గగన్ ఇక్కడికి వచ్చాడు, అంతేకాదు అది కూడా రాత్రిలో గోడ దూకి ఎవరికీ తెలియకుండా నా ఒక్కదానికి కనిపించి మాట్లాడి వెళ్ళిపోయాడు అంటే, అయితే అసలు ఈ ఇంటికి వచ్చాడంటే నేను నమ్మబుద్ధి కావట్లేదు. అసలు వాడు ఈ ఇంటికి వస్తున్నాడంటే ఈ ఇంట్లో వాళ్ళతో గొడవ పడటానికి, ఈ ఇంటి మీద గొడవకు రావటానికి తప్ప ఇంకా మామూలుగా అయితే రాడు కదమ్మా వాడు అని అంటాడు. అలా అంటే అవును మావయ్య, అందుకనే ఇంట్లో ఎవ్వరికీ తెలియదు, నా ఒక్కదానికే తెలుసు, గగన్ నాతోనే మాట్లాడి వెళ్ళిపోయాడు కదా అంటే, అంటే నీకు విషయం చెప్పేశాడా అమ్మా అని అంటే, ఏ విషయం మావయ్య అంటే, I love you అనో ప్రేమిస్తున్నానో చెప్పాడా అని అడిగితే, అలా ఎందుకు చెప్తాడు మావయ్య అని అంటూ భూమి అంటే, అయితే అర్ధరాత్రి వాడికి ఎంత కోపమో తెలుసు వేరే వాళ్ళంటే, అసలు ఈ ఇల్లు అంటే అంత కోపము, అలాంటిది ఇక్కడికి వచ్చాడు అంటే వాడికి ఎంత ప్రేమ ఉంటే ఇక్కడికి నేను చూడటానికి గోడ దూకి నచ్చని వాళ్ళ ఇంటికి వస్తాడు చెప్పు అని కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడు భూమి ఆనందంతో తేలిపోతూ ఉంటుంది. నిజమా మావయ్య అంటే, అవునమ్మా నువ్వంటే వాడికి ఇష్టం ఉంది అందుకనే అలా వచ్చాడు చీకట్లో గోడ దూకి మరి అని అంటాడు. అయితే చెప్పాడా అంటే, లేదు మావయ్య చెప్పలేదు, కానీ రేపు 11 నా ఆర్నమెంట్స్ ఇవ్వటానికి వచ్చాడు అంటే, ఊరుకమ్మ నువ్వేం చెప్తావు, ఆర్నమెంట్స్ ఎవరైనా అలా తీసుకొని అర్ధరాత్రి గోడ దూకి ఇవ్వటానికి వస్తారా? ఎవరితో పంపించినా ఎవరు ఏమై అన్నారు కదా, దానికోసం అయి ఉంటే పగలైనా ఇవ్వచ్చు, కానీ వాడు అర్ధరాత్రి వచ్చాడు అంటే నీ గదిలోకి ప్రేమతోనే వచ్చాడమ్మా అని అంటాడు కృష్ణప్రసాద్. నిజమా మావయ్య అంటే అవును అని చెప్తే, అయితే అసలు విషయం చెప్పకుండా ఎందుకు వెళ్ళాడు అని అంటే, రేపు 11 గంటలకి గుడికి రమ్మని చెప్పాడు మావయ్య, అక్కడేదో ముఖ్యమైన విషయం చెప్తానని చెప్పాడు అంటే, అంటే తన మనసులో మాట గుడి దగ్గర చెప్తాడనమాట అని కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడు భూమి ఆనందంతో, లేదు మావయ్య మీరు అలా చెప్పకండి, ఇప్పుడు నేను ఎంతో ఆనందపడుతున్నాను, ఒకవేళ మీ అబ్బాయి అక్కడికి వెళ్ళాక ఆ విషయం కాకుండా నేను ఇంకో దానికి పిలిచాను అన్నాడు అంటే నేను చాలా బాధపడాల్సి వస్తుంది మావయ్య, అందుకే మీరు ఆ విషయం అలా చెప్పొద్దు మావయ్య అంటే, అప్పుడే అసలే నువ్వు ఏం డిసప్పాయింట్ అవ్వకు, పక్కా వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే అదే విషయం చెప్పటానికి వచ్చాడు అని అంటే అప్పుడు సిగ్గుపడుతూ ఉంటుంది భూమి. సరే సరేలే ఈ విషయం గురించి నేను కొంచెం తెలుసుకోవాలి అనేసి కృష్ణప్రసాద్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక భూమి ఆలోచిస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో బయటికి వచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ శారదకి కాల్ చేస్తాడు. శారద అక్కడ కిచెన్లో ఉండి వంట చేస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఫోన్ చూసి రింగ్ అవుతూ ఉంటే ఫోన్ చూసుకొని ఈయన చేస్తున్నారు అనుకుని ఫోన్ పక్కన పెట్టేసి ఇక మళ్ళీ వెళ్ళి పని చేసుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఫోన్ చేయటంతో మళ్ళీ చూస్తుంది, ఏంటి ఈయన ఫోన్ చేయకుండా ఆపేసినా కానీ మళ్ళీ చేస్తున్నాడు, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అర్థం కావట్లేదా ఈ మనిషికి గగన్ ఇంట్లోనే ఉన్నాడని అని శారద మళ్ళీ కట్ చేసి అక్కడ వెళ్ళి మళ్ళీ వంట చేస్తూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే తన కొడుకు భూమిని ఇష్టపడుతున్నాడు అనేసి ఆనందంగా అటు ఇటు తిరుగుతూ, శారద ఈరోజు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసేదాకా నేను వదిలిపెట్టను, నువ్వు నాతో మాట్లాడాల్సిందే శారద అని అంటూ అలా పాట పాడుకుంటూ ఇంకా తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు శారద వచ్చి ఫోన్ చూసి లిఫ్ట్ చేసి, ఏంటి ఎందుకు మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు, నేను కట్ చేస్తుంటే మీకు అర్థం కావట్లేదా, ఇక్కడ గగన్ ఇంట్లోనే ఉన్నాడు, వాడు ఇంకా బయటికి వెళ్ళలేదు అంటే ఇక పాట పాడుతూ ఉంటాడు. ఏమైంది మీకు, ఎందుకు పాట పాడుతున్నారు, మరీ చిన్నపిల్లల్లో చేస్తున్నారేంటి అని అనటంతో ఇక మళ్ళీ పాట పాడుతూనే ఫుల్ ఎంజాయ్గా హ్యాపీగా కనిపిస్తాడు కృష్ణప్రసాద్. అప్పుడు తను చూసి నవ్వుతూ, ఏంటండి ఎందుకు అలా అయిపోతున్నారు మీరు అని అనటంతో, నీ కొడుకు భూమిని ప్రేమిస్తున్నాడు అంటే, వాడు భూమిని ప్రేమించడం ఏంటి అంటే, అవును రాత్రి వాడు ఎవరికీ తెలియకుండా భూమి దగ్గరికి అర్ధరాత్రి సమయంలో కలవటం కోసం వచ్చాడు అంటే, లేదు వాడు ఇంట్లోనే ఉన్నాడు అని చెప్పగానే, లేదు నేను చెప్తున్నా కదా వాడు రాత్రి ఇంట్లో లేడు, ఇక్కడికి వచ్చాడు భూమితో మాట్లాడటం కోసం. అయితే ఒక అర్ధరాత్రి ఒక అమ్మాయి దగ్గరికి ఒక అబ్బాయి వచ్చాడు, అది గోడ దూకి వచ్చాడు అంటే దానికి అర్థం ఏంటి, ప్రేమించుకున్నట్లే కదా అని అనేసరికి ఇక అప్పుడే ఒక్క నిమిషం నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని శారద ఫోన్ పెట్టేస్తుంది. గగన్ అప్పుడే అక్కడికి వచ్చేసి అమ్మ టిఫిన్ అని అంటూ వచ్చి కూర్చుంటాడు. ఇక అప్పుడు శారద దగ్గరికి వచ్చి, నాన్న గగన్ అని అంటే, ఏంటమ్మా టిఫిన్ పెట్టమంటే అని అంటాడు.
శారద అంటుంది, అవును నువ్వు రాత్రి భూమి దగ్గరికి వెళ్ళావా అని అడగటంతో ఒక్కసారిగా ఇలా దగ్గుతూ ఉంటాడు. ఇక వెంటనే కోపంగా పూరి వైపు చూస్తే నేనేం చెప్పలేదురా అని అంటే, అంటే నీకు కూడా తెలుసా అని అంటూ అడుగుతుంది శారద. అప్పుడు అవును అయితే ఏంటి ఇప్పుడు అని అనేసరికి అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, అయితే అర్ధరాత్రి నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి ఎందుకు వెళ్ళినట్టు అని అంటే, ఎందుకు వెళ్తారమ్మా అని అంటూ పూరి కవర్ చేయటానికి చూస్తుంది. గగన్ అలాగే చూస్తూ అదేంటమ్మా అలా మాట్లాడతావు అంటే, నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడితేనే ఆ అర్ధరాత్రి టైంలో అక్కడికి వెళ్ళుంటావు అని అంటే, లేదు అలా ఏం కాదు అంటే, నువ్వు కాదు అంటే ఎలా నమ్మాలిరా అని, మరి ఆ అర్ధరాత్రి సమయంలో ఎందుకు వెళ్ళినట్టు అంటే, అది అలా అడిగితే ఎలా చెప్తాడమ్మా అని అంటూ పూరి అంటుంది. మరి ఎలాగో చెప్తారే చెప్పు అని అంటే, అప్పుడు గగన్ అంటాడు, భూమికి ఆపరేషన్ అయ్యేటప్పుడు తనకి సంబంధించిన ఆర్నమెంట్స్ అన్నీ నాకు ఇవ్వమని చెప్పారు, అందుకే ఇచ్చేద్దామని వెళ్ళాను అని అంటే, అవునా మరి వాటి కోసం ఎవరితో పంపించినా సరిపోతుంది, లేదంటే పగలిచ్చినా సరిపోతుంది, మరి అర్ధరాత్రి టైంలో వెళ్ళటం ఏంట్రా అంటే, అప్పుడు అమ్మ నువ్వు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తావు, ఆ శరత్చంద్రకి అన్నయ్యకి పడదు కదా, అందుకే అన్నయ్య అలా వెళ్ళాడులే అని అంటూ పూరి చెప్తుంది. నువ్వు చెప్పేది నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదురా అంటే, అమ్మ నువ్వు ఊరికే ప్రశ్నించకు అని అంటాడు. ఇక అప్పుడే గగన్ టెన్షన్ చూసి శారదకి అర్థమవుతుంది. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటుంది శారద, అవును ఇప్పుడు భూమిని శరత్చంద్ర నా కూతురు నా కూతురు అంటున్నాడు కదా, నిజంగా భూమి కూడా వాళ్ళ నాన్నే అని ఫిక్స్ అయిపోతే అప్పుడు కూడా ఇలాగే ఉంటావా అని అంటే, అప్పుడు గగన్కి కోపం చేసి పైకి లేచి ఇలా అంటాడు, ఆ శరత్చంద్ర నా కూతురు అని అనుకుంటున్నాడు, కానీ భూమి మాత్రం మన భూమి, తన తండ్రి అని ఎప్పటికీ అనుకోదమ్మా అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ లేచి చేయి కడుక్కొని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఇక్కడేమో భూమి ఆనందంతో ఉంటుంది. ఇక గగన్ అలా అటువైపు వెళ్ళిపోయి తన గదిలోకి వెళ్ళి అటు ఇటు అంతా చూస్తూ ఉంటాడు. ఇక సడన్గా తన కబోర్డ్ కనిపిస్తుంది. అందులో బట్టలు ఓపెన్ చేసి చూస్తే బట్టలు కనిపిస్తాయి. వాటిని చూసి గగన్ మురిసిపోతూ హ్యాపీగా నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక పక్కనే
ఫోటోలు కనిపిస్తాయి. ఆ ఫోటోలని చూసి గగన్ ఒక్కసారిగా ఏంటి ఫొటోస్ అనేసి ఫొటోస్ని తీసుకుంటాడు. ఇక అందులో నాట్యానికి సంబంధించిన ఫొటోస్తో పాటు కింద వాళ్ళ శరత్చంద్రది అలాగే వాళ్ళ అమ్మ శోభాచంద్రది ఫోటో ఉంటుంది. ఇక ఆ ఫొటోస్ ఏంటా అని చెప్పి చూడటామని చెప్పి ఇలా ఓపెన్ చేసి అంటే ఇలా రివర్స్లో పట్టుకుంటాడు. శరత్చంద్ర ఫోటో కిందలా ఉంటుంది. ఇక అలా ఫస్ట్ది తీసుకొని చూస్తాడు. చూసి అది పక్కన పెట్టేస్తాడు. మళ్ళీ ఇంకొకటి తీసుకొని చూస్తాడు, అది పక్కన పెట్టేస్తాడు. ఇక వెంటనే శరత్చంద్ర వాళ్ళ అమ్మ ఉన్న ఫోటోని ఇలా చూడబోతూ ఉండగానే ఒక్కసారిగా భూమి డ్రెస్ కింద పడుతుంది. అది చూసి గగన్ కింద పడ్డ డ్రెస్ని చేయితో తీసుకుంటాడు. ఆ ఫోటోని అక్కడ పెట్టేసి డ్రెస్సుని పట్టుకుని భూమి అన్నట్టుగా అలా చూస్తూ ఉంటాడు. ఇక డ్రెస్ పట్టుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ భూమిని ఇక్కడ
భూమి తన చేతుల్లోకి వచ్చేస్తుంది. భూమిని చూస్తూ భూమి అని అంటాడు. భూమి అలా సిగ్గుపడుతూ నవ్వుతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి భూమి, ఎలా ఉన్నావు? అసలు ఏమనుకుంటున్నారో తెలుసా? అమ్మ నన్ను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోయాను. అయితే అమ్మ నన్ను నిన్ను ప్రేమిస్తున్నావా అని అడిగింది. కానీ అలా సమాధానం చెప్పటం కంటే మనిద్దరం ప్రేమించుకుంటున్నాం అని చెప్తే బాగుంటుంది కదా అని అంటూ గగన్ అంటాడు. అవును బాగుంటుంది అని అంటూ తల ఊపుతుంది భూమి. అందుకనే మన ఇద్దరం చెప్తామని నేను ఊరుకున్నాను భూమి, మనిద్దరం కలిసి చెప్దాం సరేనా అంటే సరేనంటుంది భూమి. ఇక అలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక వెంటనే I love you అని చెప్తాడు. చెప్తే ఇంకా భూమి అలాగే చూస్తూ ఉంటుంది. ఏ నువ్వు చెప్పవా I love you అని అని అంటూ గగన్ అంటాడు. ఇక ఇద్దరు ఒక్కసారిగా గట్టిగా హక్ చేసుకుంటారు, ప్రేమగా ఉంటారు. ఇక కాసేపటికి I love you, I love you అని చెప్పి గట్టిగా పట్టుకొని చెప్తూ ఉంటాడు గగన్. అప్పుడే తన చేతిలో డ్రెస్ చూసుకొని ఇంకా అదంతా ఊహించుకుంటాడు. ఇక అలాగా డ్రెస్ వైపు చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సిగ్గుపడుతూ మళ్ళీ డ్రెస్ని చూస్తూ మురిసిపోతూ ఉంటాడు గగన్. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన.